నా పేరు బొగ్గవరపు రామచంద్రరావు అండి. మా అమ్మగారు పేరు బొగ్గవరపు సీతారామ వల్లి మనోహరం అండి. అమ్మగారికి సమస్య వచ్చిందండి, cancer సమస్య. మాది కాకినాడ అండి. అయితే ఏప్రిల్ నెలాఖరున ఇలాగా హాస్పిటల్కి వెళ్తే సిటీ స్కాన్ తీస్తే లోపల కణితిల్లా ఉన్నాయి నాలుగు అని అన్నారు. సరే అని చెప్పి ఆపరేషన్ చేయాలన్నారు. చేసేయండి అన్నారు. చేసిన తర్వాత మూడు తీసేశారండి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా ఒకటి రాలేదు. బయాప్సీ చేయించారు. బయాప్సీ రిపోర్ట్ వచ్చిన తర్వాత రెండు రోజులకు ఒక రోజుకి వచ్చేసింది ఆ రిపోర్టు. కాకేశారు నన్ను మా చెల్లిని, ఇది కొంచెం హయ్యర్ గ్రేడ్ cancer, దీనికి కీమోథెరపీ అవి ఇవి చేయాలి, ఇక్కడ లేదు హైదరాబాద్ వెళ్ళాలి, ఎంత అవుతుంది అంత అవుతుంది, వాళ్ళు తగ్గొచ్చు తగ్గకపోవచ్చు, ఆ గాల్ బ్లాడర్ తీసేయాల్సిన పరిస్థితి ఏమో రావచ్చేమో, ఇవన్నీ చెప్పారు. మా సిస్టరు ఎస్బీఐలో పనిచేస్తుందండి, State Bank of India Kakinada Venkatanagar బ్రాంచ్లో పనిచేస్తుంది. అక్కడ ఒక తెలిసిన వ్యక్తి మహర్షి గోశాలలో మందు వాడారు అన్న. ఇంక ఇమీడియట్గా ఏ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఆపరేషన్ అయిన వారం రోజులకే ఇక్కడికి వచ్చేసాం. మా చెల్లి నేను వరంగల్ టికెట్ బుక్ చేసుకున్నాం. వచ్చి ఇలాగే ఆదివారం రోజు వచ్చి క్లాస్ విన్నాం. అన్నీ విని జాగ్రత్తగా అక్కడికి ఇంటికి వెళ్ళి వెంటనే ఈ ఆకులు కషాయాలు యాజ్ టీజ్గా మొదలుపెట్టాము. ఈ చెప్పిన డైట్ మందులు మొదలుపెట్టాం. మే ఫస్ట్ వీక్ మొదలుపెట్టినట్టున్నామండి. మే జూ మీ కీమో పౌడర్ ఒకటి తయారు చేసుకోవడానికి ఒక ఇరవై రోజులు పట్టింది. ఆ ఆకులు కడిగి ఎండబెట్టి అది పౌడర్ చేసుకోవడానికి ఒక ఇరవై రోజులు పట్టింది. అప్పటి నుంచి అది వాడాము. ఈ మే ఫస్ట్ వీక్ నుంచి మొత్తం ఈ సార్ చెప్పిన మందులన్నీ వాడాము. May, June, July, August, September, October కూడా వాడాము. వాడిన తర్వాత ఇంకొకసారి పెట్ సిటీ చేద్దామని వెళ్ళాము. వెళ్తే ఆ పెట్ సిటీలో ఇంకా ఎక్కడుందో అక్కడే ఉంది, ఇంకెక్కడ బాడీలో స్ప్రెడ్ అవ్వలేదు అని వచ్చింది. ఆ ఉన్నది ఒక్కటే అలా ఉండిపోయింది. సరే అని చెప్పి ఇక ధైర్యం చేసి అది కూడా తీయించేద్దామని చెప్పి అదే డాక్టర్ ఎప్పుడైతే గత ఏప్రిల్ నెలలో ఆపరేషన్ చేయించుకున్నామో అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ రిపోర్ట్ మా అమ్మగారిని చూసి ఆశ్చర్యపోయాడు ఫస్ట్, ఈ ఈవిడ ఇలా ఉందా అని. డాక్టర్కి అయితే చెప్పలేదు, నేను ముంబై తీసుకెళ్తానని చెప్పి వచ్చేసాను అంతే. ఇంకా మళ్ళీ కలవలేదు. ఈ కలిసినప్పుడు ఏ ఏ ఎలా వెళ్ళారు, ఏం చేశారు అని అడిగాడు నన్ను. నేను ముంబై రెండు సార్లు వెళ్ళి మా కజిన్ ఉన్నాడు సార్ అక్కడ టాటాలో, ఏవో అబద్ధం చెప్పి సరే ఇంకా మేము అలా చేయించుకున్నాము, ఇప్పుడు తీయించేద్దాం అనుకున్నాను. సరే రిపోర్ట్స్ అన్నీ చూశాడు. మా అమ్మకి ముందే బీపీ ఉందండి, షుగర్ ఉంది. ఆ రెండు కూడా మందు వాడడం వల్ల బీపీ లేదు, షుగరు లేదు. ఆశ్చర్యపోయాడు. ఈవెన్ నాకు కూడా షుగర్ ఉంది, నాకన్నా తక్కువ మా అమ్మకి. ఈ కేవలం ఈ ఈయన చెప్పిన మందు వాడడం, డైట్ ప్లాన్ కంటిన్యూ చేయడం వల్ల ఆ మొత్తం ఆపరేషన్ చేయించేసామంటే నవంబర్ నాలుగో తారీఖున చేయించేసాను. అది చాలా సులువుగా బయటకు వచ్చేసింది. మొత్తం ఏమీ లేవు మీ అమ్మగారికి. ఇంకా మళ్ళీ మూడు నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోవచ్చు. ఆశ్చర్యపోయాడు మా అమ్మగారి రిపోర్ట్ చూసి, ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఇలా వాడామని చెప్పి సింపుల్గా సరే బాగుంది, మళ్ళీ మూడు నెలలకు ఒకసారి చేయించుకోండి, టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది.
దానిలో cancer లేదు.
లేదు ఈ
విషయం ఏంటంటే కీమోలు చేయాలని చెప్పారు కదా, కీమోలు చేయించలేదు. కీమోలు చేయించకుండానే ఆ ట్యూబ్ ఒకటి మిగిలిపోయింది కదా, ఆ మిగిలిపోయిన దాంట్లో కూడా cancer లేదు, ఊరికే తీసేశారు అంతవరకు, దాంట్లో cancer లేదు,
తీసేశారు. బయాప్సీ రిపోర్ట్ కూడా ఫస్ట్ టైం మేము ఆపరేషన్ చేసినప్పుడు బయాప్సీ రిపోర్ట్ వచ్చింది, మీరు నన్ను కలవండి అని చెప్పి కలి వెళ్ళి మాట్లాడితే ఇంత చెప్పాడు. సెకండ్ టైం ఆపరేషన్ చేసిన తర్వాత ఇంకా అసలు ఆ బయా బయాప్సీ రిపోర్ట్ రిసెప్షన్లో తీసేసుకోమని తప్ప మమ్మల్ని రమ్మనలేదు, కలవమనలేదు. ఆ రిపోర్ట్ కూడా తెచ్చాను సార్కి. అప్పుడైతే ఏదో రెండు మూడు point four six into one point six ఒక సైజులో ఉంది, సైజు ఉంది.
సైజు ఉండే.
ఇప్పుడు అసలు ఏమీ లేదు. ఆ రిపోర్ట్ నీళ్ళ రిపోర్ట్ రెండు తెచ్చాను. అంటే కాగితం చూస్తారో చూడండి, వాట్సాప్లో ఫోటో తీసి తెచ్చాను, రిపోర్ట్ ఉంది, సార్కి ఇస్తాను. ఆ విధంగా జరిగిందండి. ఈ మందు కంపల్సరీగా వాడండి, అన్ని రకాలకి కూడా, అన్ని రోగాలకి ఈ సార్ చెప్పిన వైద్యం వాడితే, ఈవెన్ షుగర్ కూడా చెప్పారు, నేను యూట్యూబ్లో ఉన్నాయి, యాజ్ it ఈజ్గా వాడితే ఇంకా ఈ ఇంగ్లీష్ ఆడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. ఈయన చెప్పిన మందులు వాడుకుంటే ఆ తగ్గే వరకు, ఆ తగ్గిన తర్వాత కూడా సార్ చెప్పిన వాడుకుంటే చాలా బాగుంటుందండి. గురువు గారి పాదాలకి, ఇక్కడ బృందానికి అందరికీ కూడా నా నమస్కారాలండి ఈ మందు చెప్పినందుకు ధన్యవాదాలు సార్.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.